విజయక్క గారు ఏమడుగుతున్నారంటే, ఎక్కువ ధ్యానం చేసేవాళ్ళు ఉంటే వాళ్ళతో స్వామీజీ మాట్లాడతారు అని చెప్పి చెప్తాం కదా, అలాంటి వాళ్ళు ఉన్నారా? మరి అలాంటి వాళ్ళు ఉంటే మనం కూడా మిగతా వాళ్ళం కూడా స్వామీజీతో మనం ఏదైనా మాట్లాడదలుచుకుంటే, స్వామీజీకి మనం చెప్పాలనుకుంటే వాళ్ళ ద్వారా మనం కూడా స్వామీజీతో మాట్లాడచ్చు కదా, అది ఎందుకు చేయట్లేదు అని అడుగుతున్నారు అనమాట. అలాగ మరి ధ్యానంలో స్వామీజీతో మాట్లాడే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో నాకు తెలీదు. ఒకవేళ తెలిసినా కూడా మరి వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళ అనుమానం ఎలాగుంటుందో, వాళ్ళు ఇష్టపడతారా మన కోసం వాళ్ళు స్వామీజీతో మాట్లాడటం వాళ్ళు ఇష్టపడతారా లేదా అని అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు దీనికి ఒక రకంగా మనం జవాబు చెప్పాలంటే, బెంగళూరు ఆశ్రమంలో కూడా ప్రతి ఆదివారం భక్తులందరూ వస్తూ ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు కరోనా గురించి కొంచెం రెస్ట్రిక్షన్స్ పెట్టారనుకోండి, అంతకుముందు ప్రతి ఆదివారం భక్తులందరూ స్వామీజీ ఆశ్రమానికి వచ్చేవాళ్ళు, స్వామీజీ దర్శనం చేసుకునేవాళ్ళు, భజన చేసుకునేవాళ్ళు, ఎక్కువగా వచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు కూడా వస్తున్నారు కానీ ఇప్పుడు తక్కువ. అప్పుడు అలాగ వచ్చిన వాళ్ళలో కొంతమందికి పూనకం వచ్చేది, అది మనందరం చూసాం.
புண்ணியநாமம் இது புனித நாம, புண்ணியநாமம் இது புனித நாம, புத்திகளை தரும் நாம, இதுவே புருஷோத்தம ரூப நாம. சாமி புண்ணியநாமம் இது புனித நாம, புத்திகளை தரும் நாம, இதுவே புருஷோத்தம ரூப நாம. சாமி புண்ணிய நாமம் இது புனித நாம, புத்திகளை தரும் நாம, இதுவே புருஷோத்தம நாம. சிவபாலயோகி நாமம்.
అలాంటి కొంతమంది, అంటే అలాగ పూనకం వచ్చిన వాళ్ళు కొంతమంది అక్కడ హాల్లో కూర్చొని ఉండగానే వేరే భక్తులు వచ్చి వాళ్ళతో మాట్లాడేవాళ్ళు అనమాట. సో వాళ్ళ ద్వారా స్వామీజీతో మాట్లాడడం కానీ, స్వామీజీ ఇచ్చిన సందేశం వాళ్ళు తీసుకోవటం కానీ ఇలాంటిది జరుగుతూ ఉండటం నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చూస్తున్నాను అనమాట. స్వామీజీ సమాధి తర్వాత కాదు, మహాసమాధి తర్వాత కాదు, మహాసమాధి ముందు నుంచి కూడా ఈ ప్రాక్టీస్ ఎప్పుడూ నడుస్తుంది అనమాట. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఏ భక్తులైతే పూనకంలో ఉంటారో, పూనకములో ఉండి వాళ్ళు స్వామీజీతో కమ్యూనికేట్ చేస్తారో అలాంటి వాళ్ళని వేరే వాళ్ళు వాళ్ళ సహాయం తీసుకొని స్వామీజీతో మాట్లాడడం కానీ అలాంటివి చేసేవాళ్ళు. అయితే ఈవిడ అడిగేది ఏంటంటే, మరి ధ్యానం చేసి ధ్యానంలో కూడా స్వామీజీతో కమ్యూనికేట్ చేయొచ్చు అంటున్నారు కదా, అలాంటి వాళ్ళని ఎందుకు వాడుకోకూడదు అని చెప్పి అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు ఒక విధంగా నన్ను అడిగితే, ఎవరైతే ఎక్కువ ధ్యానం చేస్తూ ఉంటారో వాళ్ళకి పూనకం కూడా వస్తూ ఉంటుంది. అందుకనే అప్పుడు ఎక్కువగా స్వామీజీ వాళ్ళ మీద పూనకంలో ఉన్నప్పుడు భక్తులతో మాట్లాడడానికే, భక్తుల సేవ చేయడానికే స్వామీజీ ఆ భక్తుల శరీరం మీద ఉండి అక్కడ కూర్చొని, అంటే బెంగళూరు దర్శనం హాల్లో కూర్చొని వచ్చిన భక్తులకి మాట్లాడడం, వాళ్ళకి సలహాలు ఇవ్వటం, ఇవన్నీ చేసేవాళ్ళు అనమాట. అది ఎంకరేజ్ చేస్తే, అంటే అలాగా పూనకంలో ఉన్న భక్తుల ద్వారా స్వామీజీతో వేరే భక్తులు మాట్లాడుకోవచ్చు అనే పద్ధతిని మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే అది ఆటోమేటిక్గా అలాగే సాగుతూ వచ్చింది అనమాట. అయితే వాటికి కొన్ని అడ్డంకులు వచ్చినాయి. కొంతమందికి వాళ్ళ మీద అనుమానం, వీళ్ళకి సరిగ్గా పూనకం లేదు కానీ సరిగ్గా స్వామీజీతో మాట్లాడరు కానీ మేమే స్వామీజీ అని చెప్పుకోవటం, స్వామీజీ మాట్లాడుతున్నారని ఊరికే చెప్తున్నారు అని అలాంటి మాటలు కొన్ని వచ్చినాయి. కొంతమంది వేరే భక్తులేమో లేదు ఇలాంటివన్నీ మనం ఎంకరేజ్ చేయకూడదు, ఇదంతా తప్పు అని చెప్పి అట్లాంటిదాన్ని డిస్కరేజ్ చేయడం కూడా మొదలు పెట్టారనమాట. సో మరి అదే కారణం ఏమో నాకు తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు అలాంటి వాళ్ళు, అంటే పూనకంలో ఉండి స్వామీజీతో మాట్లాడే వాళ్ళు మన కోసం అలాంటి వాళ్ళు బాగా తగ్గారనమాట. ప్రస్తుతం ఇప్పుడు నాకు తెలిసి అక్కడ ఆదివారం ఆదివారం ఒకే ఒక డివోటీ వస్తున్నారు, రమేష్ అని చెప్పి. ఆయన ద్వారా బోల్డ్ మంది వేరే వాళ్ళు కూడా వస్తుంటారు. అంటే ఇంతకు ముందు పాత శిష్యులు కాదు వాళ్ళు, కొత్తగా కూడా వచ్చి వాళ్ళకున్న నమ్మకం ద్వారా వాళ్ళు ఆ భక్తుడి ద్వారా స్వామీజీతో మాట్లాడడం చేస్తున్నారు అనమాట. అది నేను చూస్తున్నాను. అయితే ఇప్పుడు విజయక్క గారు చెప్పినట్టే చాలా అనుమానాలు, ఇది నిజమేనా ఇది కాదా అన్న అనుమానాలు కూడా వచ్చినాయి అనమాట. సో ఇప్పుడు అది ఎందుకు చేయకూడదు అంటే, చేయకూడదు అనడానికి కారణం ఏం లేదు.
అది భక్తుల మీద ఆధారపడి ఉంటుంది. స్వామీజీ రెడీగా ఉంటారు. మనం మాట్లాడి అది నిజంగా స్వామీజీ మాట్లాడుతున్నారా కాదా అన్నది అది మనం నిర్ణయం చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు నమ్మకం ఉందనుకోండి, ఒక భక్తుడి ద్వారా స్వామీజీ మాట్లాడతారు అని, నేను వెళ్తాను స్వామీజీతోటి, ఆ భక్తుడి ద్వారా ఆ భక్తురాల ద్వారా నేను మాట్లాడుకుంటాను. ఆ అడ్వైస్ నేను కావాలంటే తీసుకుంటాను, లేదా వదిలేస్తాను, అది నా ఇష్టం. అంతేగాని దాన్ని వేరే వాళ్ళ మీద మీరు కూడా వాళ్ళు చెప్పినట్టే చెయ్యాలి, వాళ్ళు చెప్పినట్టే వినాలి, వాళ్ళే నిజంగా స్వామీజీ భక్తులు, వాళ్ళకే స్వామీజీ ట్రాన్స్ వస్తుంది, ఈ మాటలన్నీ మాట్లాడకుండా ఎవరికి వాళ్ళు వాళ్ళకి ఇష్టం ఉంటే స్వామీజీతో వాళ్ళ ద్వారా ఈ భక్తుల ద్వారా మాట్లాడడం, వాళ్ళ అడ్వైస్ తీసుకోవడం అది చేయొచ్చు అనమాట. ఇష్టం లేకపోతే మానేయచ్చు, కానీ వేరే ఈ ట్రాన్స్ లో ఉన్న భక్తుల్ని క్రిటిసైజ్ చేయటం అది చేయకూడదు అనమాట. ఇదే మనకి స్వామీజీ గారు కూడా నేర్పించారు, స్పష్టంగా చెప్పారనమాట. అలాగా పూనకం వచ్చిన వాళ్ళని క్రిటిసైజ్ చేయొద్దు అని. ఓకే, ఎందుకు అంటే ఆ భక్తుడు లేదా ఆ భక్తురాలు నిజంగా పూనకంలో ఉన్నారా లేదా, వాళ్ళ ద్వారా మాట్లాడేది స్వామీజీనా కాదా అనేది నిర్ధారించి చెప్పడానికి మన దగ్గర ఏముంది? మనకు ఆ శక్తి ఉందా? ఏ భక్తుడికి ఉంది? సో వాళ్ళ వాళ్ళ సొంత నిర్ణయం వాళ్ళదనమాట. ఇష్టం ఉంటే, వాళ్ళకి నమ్మకం ఉంటే వాళ్ళ ద్వారా మాట్లాడుకోవచ్చు, లేదా అంటే వదిలేయచ్చు. ఇలాగ ఏమ్మా అర్థమైందమ్మా విజయ మీకు నేను చెప్పిన ఉత్తరం?
Yes, sir, I understood. One more doubt I have is, okay, those who communicate with Swamiji in their dhyana, I mean, do they ever get confused whether it is really Swamiji talking or is it their imagination? Or is it very clear that it is coming from Swamiji to them?
Okay అమ్మా, so let me answer. ఇప్పుడు ఆవిడ ఏమడుగుతున్నారంటే, ఇప్పుడు ధ్యానంలో స్వామీజీ తోటి మాట్లాడే వాళ్ళు వాళ్ళకి క్లియర్గా తెలుస్తుందా ఇది స్వామీజీ మాట, ఇది నా మనస్సు కాదు, ఇది నా ఆలోచన కాదు, ఇది స్వామీజీ మాట అనేది క్లియర్గా తెలుస్తుందా అని విజయ్ గారు అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు నేను ఎక్కువగా ధ్యానం చేయను, అయితే ఇప్పుడు స్వామీజీ మనతో మాట్లాడాలనుకుంటే అమ్మా మనతో మాట్లాడతారు స్వామీజీ. నాకు ఆ అనుభవం ఉంది, కొన్నిసార్లు ఆ అనుభవం జరిగింది. స్వామీజీ మనకు మాట చెప్పినప్పుడు లేదా ఒక ఆదేశం ఇచ్చినప్పుడు అది క్లియర్గా స్వామీజీ ఆదేశమే, మన మనస్సు కాదు, మన ఆలోచన కాదు అన్నది క్లియర్గా తెలుస్తుంది అనమాట.
ఎట్లా తెలుస్తుంది అంటే, ఇప్పుడు మన మనసులో ఏ ఆలోచన ఉందో, మనం ఏ మూడ్లో ఉన్నామో మనకు తెలుస్తుంటుంది. మనం ఏదో చేయాలనుకుంటాం, ఓకే, ఏదో ఒక సంకల్పం చేసి అప్పుడు అక్కడికి రావటం, సడన్ గా ఆ టైంలో స్వామీజీ ఏమో మాట్లాడటం జరుగుతుంది అనమాట. అంటే మనసులో మాట్లాడతారు స్వామీజీ. అలాగ మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా మనకి ఆయన మెసేజ్ తెలుస్తుంది అనమాట. అది మన మనస్సు కాదు, ఏమి కాదు. ఓకే, తర్వాత ఒకటి రెండు సార్లు ఏమవుద్దంటే డైరెక్ట్ గా స్వామీజీ విగ్రహంలోంచో ఫోటోలోంచో స్వామీజీ ముందుకొచ్చి అప్పుడు మనతో మాట్లాడింది తెలుస్తుంది అనమాట. సో చెవులకి కాదు, అంటే శబ్దం కాదు, అది అందరికీ వినిపించే శబ్దం కాదు, లోపల మన మైండ్ లో తెలుస్తుంది అనమాట. కానీ అదే సమయానికి కరెక్ట్ గా స్వామీజీ మన దగ్గరకు వచ్చినట్టు కనిపిస్తుంది కాబట్టి, దృశ్యం కూడా కనిపిస్తుంది కాబట్టి ఇది స్వామీజీ అని చెప్పి క్లియర్ గా తెలుస్తుంది అనమాట. ఇది నా సొంత అనుభవం నేను చెప్తున్నాను. వేరే వాళ్ళ కోసం నేను స్వామీజీతో మాట్లాడాలి అనేది నేను ఇప్పుడు దాకా ఎప్పుడు చేయలేదు, చేసే శక్తి కూడా నాకు లేదు. ఓకే, అయితే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు స్వామీజీ మనతో మాట్లాడాలనుకుంటే, అంటే ధ్యానం చెయ్యని భక్తులు కానీ చేసే భక్తులు కానీ, అప్పుడు స్వామీజీ మాట్లాడతారు. కానీ మన కంట్రోల్లో అది ఉండదు అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకెవరన్నా ఇప్పుడు ఇందులో బాగా ధ్యానం చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు దాని గురించి ఏదైనా మాట్లాడితే విందాం. ఓకే, సో నాకేమనిపిస్తుంది అంటే స్వామీజీ మాట్లాడదలుచుకుంటే, స్వామీజీ చెప్పదలుచుకుంటే ఆ విషయం మనకు తెలుస్తుంది. కానీ మనంతట మనం ఇప్పుడు స్వామీజీది ఈ ప్రశ్నకు ఉత్తరం చెప్తారా లేదా అని కూర్చుంటే అది ఆయన ఇష్టం, ఇష్టం ఉంటే చెప్తారా లేకపోతే లేదనమాట. ఇది నాకు అర్థమైంది ఇప్పుడు దాకా ఇదమ్మా.
I want to know when Swamiji communicates, does it come in some form, in his form, or is it that it is just a thought that appears to people that Swamiji is saying, or even in dhyana, he comes in his form and then gives advice? I mean, I just want to know how the communication happens in the meditation.
Okay.
Or he just puts up a thought which we know that it is coming from Swamiji. Or is it that like how you and me are talking, like that he talks to them?
Yeah. No, see, <clears throat> I actually answered this question, but in Telugu now. So what I said is, I mean, I can only answer based on my very few experiences of this nature. Okay. So I am not referring to an experience where in the meditation, I mean, while I am doing the meditation with my eyes closed, I communicated with Swamiji. No, I don't remember. Either I don't have such experiences, I have not had such experiences, or if I had them, then I don't remember them. Okay. So the experiences that I am talking about or the communication that I had from Swamiji, either when I was standing in front of his statue, in front of his idol at Adivarapeta, okay, or through his photograph. Okay, it could be at Adivarapeta or at Bangalore Ashram, through the idol of Swamiji, which is on the dais or on the Samadhi. Okay, we get that communication. I mean, I got it twice or thrice. Then again, we also get such communication from a photograph of Swamiji. But in that case, I could actually see Swamiji emerge from the photograph, come towards me, and then I got the message. Okay, now, as I'm explaining, that message is not a spoken message, it's not a spoken message in English or any language. You can <clears throat> receive that message directly in the mind. See, before I talk something, I mean, it is happening automatically, but before I talk something, the content of the message is already formed, right, inside the mind. And then you can either speak that content in any language of your choice, provided you know the language, right? So an idea that I have, I can express it in English or in Telugu or anything, but the idea is there, right? That doesn't have a language. So in that way, I can receive the, I mean, I received. It's not that I can, I have the power. I'm not saying any of that. It happened to me. It's an experience that happened to me 3-4 times, where I could get a very clear message from Swamiji, and I was very sure that is not my mind. Those are not my thoughts.
And did you feel those messages were very relevant and they were the best thing you should have done, whatever Swami instructed?
No, ma. See, this was, either basically it was an advice, okay? So without questioning, I just took the advice. And I mean, in the course of time, I found that that was the correct advice. I wouldn't know at that point in time. Okay. Or it was just some information that he wanted to share with me. So he just shared that information and that's all. So I don't think it is appropriate to share that information with others. So that's the reason I'm not talking about it. But I'm sure there are others here who have had such experiences with Swamiji. Okay. So they can talk about their experiences also. So we can get an idea of how this whole thing works.
Yeah, and another thing is today
ఇంకెవరన్నా మాట్లాడతా? అమ్మా?
We want to know whether Corona is going to be here for many more years or it is going to go. Can we ask this question to Swamiji?
Of course you can ask, but then I won't be able to communicate that to Swamiji, right? As I said, only if Swamiji communicates to me, I can receive it.
And it very Yes. Can we ask?
Jagadish.
Yeah.
Shiva.
శివానా? Shiva, ఎక్కడున్నావు శివ?
నేను నైరోబీలోనే ఉన్నాను, కెన్యా.
అక్కడే ఉన్నావా? చెప్పు శివ.
ఓకే, అదే ఇందాక అదే ఫస్ట్ లో అనుకుంటున్నది ఒక పాయింట్ వచ్చింది కదా, పూనకంలో ఉన్నప్పుడు స్వామీజీ పూనకం ఉన్నప్పుడు వాళ్ళ స్వామీజీ వాళ్ళ ద్వారా ఏమన్నా చెప్తున్నప్పుడు పూనకంలో ఉన్న వ్యక్తికి అది తెలుస్తుందా, అది వాళ్ళ ఊహ కాదు స్వామీజీ చెప్తున్నారు అని ఒక పాయింట్ వచ్చింది కదా.
అవును.
అంటే పూనకం నేను ఎప్పుడు పూనకం ఎక్స్పీరియన్స్ చేయలేదు, కానీ చాలా సార్లు నేను అబ్జర్వ్ చేసింది ఏమిటంటే, అబ్జర్వే కాదు ఎక్స్పీరియన్స్ చేసింది ఏమిటంటే, కొన్నిసార్లు స్వామీజీ పూనకంలో ఉన్న వ్యక్తి ద్వారా చెప్పినప్పుడు ఆ వ్యక్తికి అసలు అది చెప్పేమనే అవగాహనే తర్వాత ఉండదు. ఒకవేళ పూనకం నుంచి బయటకు వచ్చేసినప్పటికీ తర్వాత వాళ్ళకి అది అది ఇలా చెప్పారు, లేకపోతే పలానా వాళ్ళకి చెప్పారు, పలానా విషయం చేశారు అన్న అవగాహన, అదే ఆ స్ఫురణ తర్వాత ఉండదు.
అవును శివ.
అంటే అది it's very clear indication, very clear indication it is not coming from any intuition of the person, but from directly from Swamiji.
ఆ మనిషికి ఉండదు.
But there may be cases ఒక్కోసారి మేబీ వాళ్ళు కాన్షియస్ లో ఉండి చెప్పొచ్చు, అవన్నీ అంటే మనం ప్రత్యేకంగా చెప్పలేం కానీ but it is very quite possible. చాలా సార్లు స్వామీజీ నుంచి వచ్చిన మాట ఒకసారి వాళ్ళకి తర్వాత ఏం చెప్పామన్నది గుర్తుండదు. ఇంకొకసారి కొన్నిసార్లు ఎక్స్పీరియన్స్ చేసింది ఏమిటంటే, మనం ఏదో అడగాలని స్వామీజీ దగ్గర పూనకంలో ఉన్న వాళ్ళ దగ్గర కూర్చుంటాం, ఎదురుగా నుంచుంటాం, మనం అడగాలనిపిస్తుంది, అడగం, కానీ మన మనసులో ఉన్నది భావం ఏంటో స్వామీజీ తనంతట తానే రిప్లై ఇచ్చేస్తారు మన క్వశ్చన్కి. అంటే మనం అడగకపోయినా, అంటే మనం అడగాలనుకున్నది లాంగ్వేజ్ అవసరం లేదు, స్వామీజీకి కమ్యూనికేట్ అవుతుంది, స్వామీజీ మనకి అర్థమయ్యే భాషలో మళ్ళీ మనకి కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు.
చేస్తారు Swamiji.
So this is the kind of experience.
Thanks Shiva, thanks for sharing your experience. Vijaya గారు అడిగిన ప్రశ్నకిను మనం డిస్కస్ చేస్తున్న సబ్జెక్ట్ కి కొంచెం తేడా ఉంది. తప్పని కాదు నేను చెప్పేది. విజయ గారు అడిగింది ఏంటి అంటే, ధ్యానం ద్వారా స్వామీజీతో కమ్యూనికేట్ చేసేవాళ్ళు వాళ్ళ గురించి అడుగుతున్నారు అనమాట. అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేసేది ఏం చేస్తున్నాం అంటే, పూనకం ద్వారా స్వామీజీ వేరే భక్తులతోటి, అంటే పూనకంలో ఉన్న భక్తుల ద్వారా స్వామీజీ వేరే భక్తులతోటి కమ్యూనికేట్ చేయడం గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం. అలాగా లేదా ఆ మనిషితోటే మాట్లాడడం కూడా మనం డిస్కస్ చేస్తున్నాం అనమాట.
ಅಂಕಲ್, ಒಂದ್ಸಲ ನಾವು ಬೆಂಗಳೂರು ಆಶ್ರಮಕ್ಕೆ ಬಂದಿದ್ವಿ ಭಾನುವಾರ.
శోభా గారు మాట్లాడారు కదా, అంటే మీకు అందరికి తెలిసే ఉండాలా, ఎవరికైనా తెలియకపోతే చెప్తాను. వీరభద్రయ్య గారని స్వామీజీ దగ్గర, స్వామీజీకి బాగా దగ్గరగా ఉండేవాళ్ళు భక్తులు, అనసూయ ఆంటీ గారి తండ్రి గారు అనమాట. సో ఇప్పుడు మాట్లాడిన శోభ అనసూయ ఆంటీ గారు అక్కయ్య గారి కూతురు అనమాట. సో ఆవిడ ఒకసారి బెంగళూరు ఆశ్రమానికి వచ్చారంట ఏదో ఫంక్షన్కి. ఫంక్షన్ అంతా అటెండ్ చేసేసి తర్వాత ఇంకే ఇంటికి బయలుదేరతాను అని చెప్పి అనసూయ ఆంటీకి చెప్పారంట. అప్పుడు అనసూయ ఆంటీ శోభాని ఒక భక్తుడు ట్రాన్స్ లో ఉంటే ఆ ట్రాన్స్ లో ఉన్న భక్తుడి దగ్గర తీసుకెళ్లి, నీకు ఏదన్నా అడగాలంటే అడుగు స్వామీజీని, నీకు ఉత్తరం ఇస్తారు, నీకు గైడెన్స్ ఇస్తారు అని చెప్పారంట. అప్పుడు ఈవిడ ఆ భక్తుడితోటి, ట్రాన్స్ లో ఉన్న ఆ భక్తుడితోటి, స్వామీజీ మాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, నాకు అదే అంటే అదే ఒక చింత అన్నట్టుగా నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు అని చెప్పి అన్నారంట. అంతే, ఆ మాట అనగానే స్వామీజీ వెంటనే, అందుకనే కదమ్మా మీ ఇద్దరికి కూడా ఉద్యోగాలు ఉన్నాయి, అంటే మీరిద్దరికీ ఉద్యోగాలు చిక్కేటట్టు చేశాను కదా, మీరిద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు కదా, సంతోషంగా మీ పిల్లల్ని పెంచుకోవచ్చు కదా అన్నట్టుగా అలాగన్నారంట. అంటే మీకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారనే కదమ్మా మీ ఇంట్లో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఉన్నాయి అని చెప్పి అన్నారంట. అప్పుడు సడన్ గా ఈ అమ్మకి ఆశ్చర్యం వేసింది అనమాట, నేను ఆ విషయం మాట్లాడలేదు అంటే శోభ కూడా ఉద్యోగం చేస్తున్నారు స్కూల్ టీచర్ గా, వాళ్ళ ఆయన కూడా ఉద్యోగం చేస్తున్నారు అనమాట. సో అది ఈ మనిషికి, అంటే ఇప్పుడు ఈ వ్యక్తి మాట్లాడుతున్న వ్యక్తి స్వామీజీ ట్రాన్స్ లో ఉన్నారు, ఆ వ్యక్తికి ఎట్లా తెలిసింది మా ఇంట్లో విషయం, నేను కూడా ఉద్యోగం చేస్తున్నాను, మా ఆయన కూడా ఉద్యోగం చేస్తున్నారు అనే విషయం ఆ ట్రాన్స్ లో ఉన్న భక్తుడికి ఎట్లా తెలిసింది అని చెప్పి తను షాక్ అయ్యారనమాట సడన్ గా. నేను అడిగిన ప్రశ్నకి ఉత్తరం ఎలాగొచ్చింది చూడండి సడన్ గా అని చెప్పి అప్పుడు షాక్ అయిపోయి ఇంకేం అడగలేకపోయారంట ముందుకి. అప్పుడు ఆ భక్తుడు, ట్రాన్స్ లో ఉన్న భక్తుడు, ఏమమ్మా సైలెంట్ అయిపోయావు, ఏం అడగాలో అడుగు అన్నారంట. అంటే ఇంతకంటే ఇంకా అడిగేది ఏముంది, నా విషయం అంతా స్వామీజీకి తెలుసు, అన్ని స్వామీజీనే చూసుకుంటున్నారు, ఇంక అంతకంటే ఇంక అడిగే విషయం ఏముంది అని చెప్పేసి తను దండం పెట్టుకుని లెగిసి వచ్చేసిందంట. ఇదనమాట ఆవిడ చెప్పింది.